జ్ఞానం లేని వెధవలు జ్ఞానాన్నే బోధించేస్తున్నారు. ధర్మం అవసరమే లేదు. చేసేయచ్చు, నువ్వు ఎన్ని పాపాలైనా చేసేయచ్చు, మర్డర్లు చేసేయచ్చు, నువ్వు రేపులు చేసేయచ్చు, నువ్వు ఎన్ని చేసేసినా నువ్వు advaitha జ్ఞానివే. నీకు ముక్తి పక్కా. నీకు ఆ దృష్టి లేకపోతే ఉంటే చాలు. తన పెళ్ళాన్ని వేరే వాడు పట్టుకెళ్ళిపోయినా నువ్వు స్టిల్గా ఉండి అద్వైతివి నువ్వు. ఏ సాధన అక్కర్లేదు, నువ్వే బ్రహ్మానివి, నువ్వే దేవుడివి. తిని తొంగో, నీకన్నీ అయిపోతాయి. పిచ్చినా కొడుకులు అయిపోవడం పక్కా. అద్వైతం నిజమే, జ్ఞానాన్ని బోధించే బోధించరు అసలు. మీకన్నా పెద్ద మూర్ఖులు ఇంకెవ్వరూ ఉండరు. హరి ఓం తత్సత్. రండి బాబు రండి, ఈ లోకంలో ఎక్కడ చూసినా జ్ఞానులే. రండి, వాడి మెట్ట వేదాంతాలు విని జ్ఞానులైపోండి. అందరూ జ్ఞానాన్నే బోధించేస్తున్నారు లోకంలో చాలా ఫ్రీగా. ధర్మమే అవసరం లేదంట అసలు. ధర్మం అవసరమే లేదు. ధర్మం అధర్మం అని నీకు రెండు దృష్టిలు ఉంటే నీకు ఏంటి జన్మ వచ్చేద్దంట. ఇంకొకటి, నీకు ద్వంద్వాలు ఉన్నాయంట. నీకు ద్వంద్వాలు ఉండి నీకు ఈ దృష్టి ఉంటే ఎప్పటికీ నీకు ముక్తి రాదంట. చేసేయచ్చు, నువ్వు ఎన్ని పాపాలైనా చేసేయచ్చు. ఇది తప్పు ఇది రైట్ నీకేం అక్కర్లేదు. నువ్వు దోళ్ళ సంతలో గేదెలాగా అది చూసావా, దానికి ఏమీ తెలియక పాపం అది అలా నడుచుకుని మెట్లంట గుట్లంట అడ్డంగా వచ్చేస్తుంది. నువ్వు కూడా అడ్డగాడిదలాగా నీకు ఏది కావాలితే అది చేసేసి నువ్వు advaitha జ్ఞానం అని తెలిసేసుకుంటే సరిపోద్ది. అప్పుడు నీకు ముక్తి వచ్చేస్తుంది అనమాట. ఇది ధర్మం ఇది అధర్మం అని నువ్వు నడిచావనుకో నీకు ముక్తి రాదు. నువ్వు సన్నాసివై ఎన్నో జన్మలు ఎత్తాల్సి వస్తుంది. నువ్వు మర్డర్లు చేసేయచ్చు, నువ్వు రేపులు చేసేయచ్చు, నువ్వు ఎన్ని చేసేసినా నువ్వు advaitha జ్ఞానివే. కాకపోతే నువ్వు తప్పు చేస్తున్నావు అన్న దృష్టి నీకు ఉండక్కర్లేదు, ఉండకూడదు. ఉంటే మళ్ళీ జన్మ వచ్చేస్తుంది. నువ్వు 100 రేపులు చేయి, 100 మర్డర్లు చేయి, నీకు ముక్తి పక్కా. నీకు ఆ దృష్టి లేకపోతే ఉంటే చాలు. శ్రీకృష్ణుడు ధర్మంగా ఉండమని చెప్పాడు. అతనికి ఏమీ తెలియదు, అతను జ్ఞాని కాదు. అతను తెలియక పాపం రాముళ్ళ ఒకసారి, కృష్ణుళ్ళ ఒకసారి, పరశురాముళ్ళ ఒకసారి రకరకాల జన్మలు ఎత్తైనా ధర్మ సంరక్షణకు వచ్చేసాడు. కానీ ఆయన జ్ఞానం ఏంటి?
జ్ఞాని కాకుండానే భగవద్గీత చెప్పేశాడు పాపం. నీ దగ్గరికి పంపాలి, దగ్గరికి పంపగా నీ దగ్గరికి శ్రీకృష్ణుని పంపుతాను రేపు ఎల్లుండో. నువ్వు జ్ఞానాన్ని బోధించి ఆయనకి, నువ్వు అలా రాకూడదు, తప్పుల్ని క్షమించి వాళ్ళని నరకడానికి వాళ్ళు చంపడానికి నువ్వు రాకూడదు, నీ ముందు ఎంత పెద్ద తప్పు పోయినా స్టిల్గా ఉండు అని చెప్పు నువ్వు. అతను అజ్ఞాని కదా, నువ్వు జ్ఞానాన్ని బోధించాలి. రామావతారంలో ఎంత కష్టపడ్డాడో, రావణాసురుడు సీతమ్మను పట్టుకెళ్ళిపోతే ఇది చాలా పెద్ద తప్పు అని యుద్ధానికి వెళ్ళాడు. అలా యుద్ధానికి వెళ్ళకూడదు. తన పిల్లాన్ని వేరే వాడు పట్టుకెళ్ళిపోయినా నువ్వు స్టిల్గా ఉండి అద్వైతివి నువ్వు స్టిల్గా ఉండాలి. దైవానికే అద్వైతాన్ని బోధించే అంత మహాత్ముడు నువ్వు. ఈదుకొక్కడున్నాడు ఇలా చెప్పేవాళ్ళు, నీకు ఏ సాధన అక్కర్లేదు, నువ్వే బ్రహ్మానివి, నువ్వే దేవుడివి, నువ్వేదనుకుంటే అది అయిపోతుంది, ఆకర్షించుకో ఆకర్షించుకో, నువ్వు యోగం చెయ్యక్కర్లేదు, ఏమీ చెయ్యక్కర్లేదు, తిని తొంగో, నీకన్నీ అయిపోతాయి. నువ్వు పూర్వజన్మలో ఎన్ని తప్పులు చేసినా పర్లేదు, నువ్వు ఎన్ని మటలు చేసినా పర్లేదు, నువ్వు ఆకర్షించుకో, డబ్బులు నీ వైపు ఆకర్షించబడిపోతాయి. ఈ పిచ్చినా కొడుకుల మాటలు మీరు విన్నారనుకో, పిచ్చినా కొడుకులు అయిపోవడం పక్కా. మెల్లో పెద్ద ఎదవన నువ్వు పెద్ద బోర్డు వేసుకుని సొసైటీలో తిరిగావనుకో, నువ్వు ఎంత కామెడీ అయిపోతావు. వీళ్ళ మాటలు నమ్మి నువ్వు అమలు చేసావనుకో, నువ్వు జోకర్గాడు అయిపోతావు ఈ లోకంలో. జోకర్గాడు అంటే చిన్న జోకర్గాడు కాదు, మౌంటైన్ రెడ్ ఫ్లవర్, అంత పెద్ద ఫ్లవర్ అయిపోతావు నువ్వు. హరి ఓం తత్సత్.